సంగారెడ్డి జిల్లా జిన్నారం మండలం బొల్లారం పోలీస్ వారి ఆధ్వర్యంలో శ్రీ సర్దార్ వల్లభాయ్ పటేల్ 150వ జయంతి సందర్భంగా రాష్ట్రీయ ఏక్తా దివాస్ లో భాగంగా బొల్లారం సీఏ రవీందర్ రెడ్డి ఆధ్వర్యంలో 2K run for unity కార్యక్రమం నిర్వహించారు. ఇందులో భాగంగా ఖాజీపల్లి ORR service road నుండి 2K run నిర్వహించారు. రాబోయే తరాలకు ఆదర్శంగా ఉండాలనే ఉద్దేశంతో దేశం గురించి మహనీయులు పోరాడిన విషయాలను ప్రజలకు తెలియజేస్తూ ముందుండి నడిపించే యువత ఆదర్శంగా సమాజంలో నడవాలని కోరారు. సామాజిక ఐకమత్యానికి ప్రతీకగా మున్సిపల్ అధికారులు, స్థానిక రాజకీయ నాయకులు, యువకులు, విద్యార్థులు, మీడియా ప్రతినిధులు, ప్రజలు అందరూ అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఇక్కడ ఎందుకు జమైనామో మీ అందరికీ తెలుసు. ఈరోజు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి 150వ బర్త్డే, దాన్ని దేశవ్యాప్తంగా ఘనంగా జరపాలనే ఉద్దేశంతో రన్ ఫర్ యూనిటీ అనే ప్రోగ్రాము ప్రతి స్టేట్ లో, ప్రతి మండల లెవెల్లో, ప్రతి పిఎస్ లెవెల్లో కంపల్సరీ ఆర్గనైజ్ చేయమని దేశంలో జాతీయ సమైక్యత పెంచాలనే ఉద్దేశంతో ఇది మతాలకు, కులాలకు, పార్టీలకు అతీతంగా దీన్ని చేపట్టడం జరిగింది. దానిలో భాగంగా మేము పిలవగానే మీరు అందరూ వచ్చి ఈ రన్ ఫర్ యూనిటీ ప్రోగ్రామ్ లో పాల్గొన్నందుకు, 2KM run లో పాల్గొన్నందుకు మీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇది ఈ రోజుతోటే కాకుండా ఆ ప్రోగ్రాంలో దినచర్యలో భాగంగా పెట్టుకొని మనం పనిచేసే చోట, మనం చదువుకునే చోట, ఉద్యోగం చేసే చోట, నివసించే చోట దేశభక్తికి సంబంధించి మనం మన నెక్స్ట్ తరాలకు మన సందేశం అందిస్తూ ఉండాలి. లేకపోతే రాను రాను అసలు దేశం అంటే ఏంది, దేశభక్తి అంటే ఏంది, దేశం కోసం ప్రాణాలు అర్పించిన మహనీయుల గురించి ఆయన ఎవరు అనే పరిస్థితి కొద్ది రోజులు ఇంకా కొన్ని ఒక 2-3 శతాబ్దాలు, 2-3 దశాబ్దాలు పోతేనే ఇప్పటికే వచ్చింది. మహాత్మా గాంధీ అంటే ఆయన ఎవరు, దేశం కోసం ప్రాణాలు అర్పించిన మహావీరులని ప్రతి సందర్భంలో అంటే మనము చాలా చాలా అకేషన్ చేస్తాం. టీచర్స్ డే రోజు సర్వేపల్లి రాధాకృష్ణన్ గారిని, ఇట్లా ఇందిరాగాంధీని, ఇట్లా అన్ని ప్రతి అకేషన్ సంబంధించి వాళ్ళు ఎట్లా సెలబ్రేట్ చేసుకొని వాళ్ళ యొక్క సేవలు దేశానికి ఏ విధంగా అందించారు అనేది తెలియజేస్తూ దేశభక్తిని యువతలో మెయిన్ పెంపొందించాలి. లేకపోతే రాను రాను దేశము విచ్ఛిన్నం కావడానికి అనేక శక్తులు ప్రయత్నిస్తుంటాయి. దాన్ని ఎదుర్కొని నిలవడం కోసమే యూనిటీ జాతీయ సమైక్యతా దినోత్సవం ఈరోజు ప్రతి అక్టోబర్ 31 జరుపుకోవడం జరుగుతుంది. ఇది 150 బర్త్డే యానివర్సరీ కాబట్టి దీన్ని గ్రాండ్ గా సెలబ్రేట్ చేయాలని, అతని యొక్క సేవలను దేశం కోసం ఉక్కు మనిషి అని మనందరికీ తెలుసు సర్దార్ వల్లభాయ్ పటేల్. అలాంటి సంకల్పంతో మనందరం ముందుకెళ్లాలనే ఉద్దేశంతో దీన్ని యువతలో ప్రతి ఒక్కరిలో ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో దేశవ్యాప్తంగా ప్రోగ్రాంలో భాగంగా మనం ఇక్కడ బొల్లారంలో చేసుకున్నాం. ఇక్కడికి వచ్చేసి ఇందులో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.